గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. అశ్వత్థ కల్కి 2898 ప్రభాస్ మూవీలో అమితాబ్ పోషించిన హీరో. కల్కి మూవీలో అశ్వత్థామ పాత్ర ఏంటి? కల్కి అవతారానికి అశ్వత్థామకు లింక్ ఏంటి? అశ్వత్థామ ఎవరు? మహాభారతంలో కనిపించిన అశ్వత్థామ వేల సంవత్సరాలు ఎలా బతికారు? అసలు కల్కి సినిమాతో చర్చగా మారిన అశ్వత్థామ మిస్టరీ ఏంటో తెలుసుకుందాం. మహాభారతంలో ఒక తీవ్రమైన స్వభావానికి ఎగ్జాంపుల్ అశ్వత్థామ. కామ క్రోధాలు ఉన్న అవలక్షణాలతో ఉన్నవాడు, విపరీతమైన ఆవేశ ధోరణితో జన్మించినవాడు, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో తెలియని మూర్ఖుడు, ఎవరికి అనుకూలం సమర్థింపు ఎవరికనేది తెలియని వ్యక్తి. వాస్తవానికి భారతంలో అతి ముఖ్యమైన పాత్ర అశ్వత్థామ. నిద్రిస్తున్న పాండవులను చంపిన వ్యక్తిగా కళాంకితుడు. అసలు అశ్వత్థామ ఎవరు, జన్మకు కారకులెవరు అనే విషయాలు కూడా ముందుగా తెలుసుకోవాలి. అశ్వత్థామ తండ్రి పాండవులు కౌరవుల గురువు ద్రోణుడు. అందరూ ద్రోణాచార్య అంటారు. తల్లి కృపి. భరద్వాజ మహర్షి తన క్షేత్రాన్ని ఒక కుండలో ఉంచితే అందులో జన్మించిన వాడు ద్రోణుడు. కుండను ద్రోణ అంటారు. అందులో పుట్టాడు కాబట్టి ద్రోణుడయ్యాడు. ఇక అశ్వత్థామ తల్లి కృపి. శరద్వంత మహర్షి మానసిక శక్తితో పుట్టిన మగ ఆడ బిడ్డలలో కృపి ఒకరు. వారిని అడవిలో చూసి జాలిపడి భీష్ముడి తండ్రి శంతనుడు పెంచుకున్నాడు. కృపతో పెంచుకోవడంతో వారిరువురి పేర్లు కాస్త కృపాచార్య, కృపిగా మారాయి. కృపిని ద్రోణుడు వివాహం చేసుకున్నాడు. ఇలా విచిత్ర పరిస్థితుల్లో జన్మించిన వీరిరువురు భార్యా భర్తలయ్యారు. వారికి పుట్టినవాడే విచిత్ర స్వభావం కలిగిన అశ్వత్థామ. అశ్వత్థామ పుట్టగానే గుర్రంలా సకిలించాడట. అందుకనే ఆ పేరును పెట్టారట. శివుని అంశతో జన్మించిన అశ్వత్థామకు రుద్రధామస స్వభావంతో తీవ్ర కోపాన్ని నింపేలా చేసింది. వినాశనం, విధ్వంసానికి కేరాఫ్ అశ్వత్థామ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రెండు అతనికి చాలా ఇష్టమట. ప్రపంచాన్ని జయించాలన్న తలంపుతో ఉండేవాడు. కానీ ఆచార్య పుత్రుడు కావడంతో ఆ కోరికను అణుచుకుని బతికేవాడు.
మనిషి పతనానికి కారణమైన క్రోధం, మదం, మాత్సల్యం వంటి అన్ని అవలక్షణాలు అశ్వత్థామలో కనిపించాయి. మహాభారతంలో కనిపించిన ప్రతిసారి అశ్వత్థామ ఆవేశంతో ఊగిపోతుంటాడు. ద్రోణుడికి తెలిసిన విద్యలన్నీ తనకు తెలియాలని పట్టుబడుతుంటాడు. కానీ ద్రోణుడి ప్రియ శిష్యుడిగా అర్జునుడు ఛాన్స్ కొట్టేశాడు. ఇది చూసి దుర్యోధనుడిలా నిత్యం అశ్వత్థామ రగిలిపోయేవాడు. కొన్ని విద్యలకు అర్హతలుండాలి. అవేవి అశ్వత్థామ ఆలోచించేవాడు కాదు. కేవలం ద్రోణుడి పుత్రుడు అనే అహంకారమే అతనికి కనిపించేది. మంచి గురువుకు ఎప్పుడైనా నడవడిక గల శిష్యుడంటేనే ఇష్టం. అలా అర్జునుడు ద్రోణుడకు దగ్గరయ్యాడు. ఇదే అశ్వత్థామకు నచ్చని అంశం. ఎన్నో రకాలుగా అర్జునుడికి అడ్డుపడ్డాడు. కానీ అతని ప్రతిభ ముందు అశ్వత్థామ ఆటలు సాగలేదు. ప్రత్యర్థులపై అస్త్రాలు ప్రయోగించాలంటే ఉండాల్సిన అర్హత, సహనం, ఓపిక ఆ రెండు అశ్వత్థామకు లేవు. ప్రజలకు నష్టం కలగకుండా కేవలం ప్రత్యర్థిని మట్టుబెట్టడమే రాజనీతి. అవి అశ్వత్థామలో కనిపించవు. ఈ విషయంలో అర్జునుడు చాలా గొప్పవాడు. అందుకే ద్రోణుడు కీలక అస్త్రమైన బ్రహ్మాస్త్రాన్ని ముందుగా అర్జునుడికే నేర్పాడు. అదే అశ్వత్థామలో అసూయకు కారణమైంది. ఎలాగైనా తనకు విద్య నేర్పాలని తండ్రి ద్రోణుడిని నిత్యం అడిగేవాడు. కుమారుడి ఆవేశం గురించి తెలుసు గనుక తప్పని పరిస్థితుల్లో బ్రహ్మాస్త్రాన్ని ఎలా ప్రయోగించాలో నేర్పించాడే కానీ ఉపసంహరణ చెప్పలేదు. అదే సమయంలో బ్రహ్మాస్త్రం ఎంత ప్రమాదకరమో కూడా చెప్పాడు. ఒకవేళ అది ప్రయోగిస్తే 12 ఏళ్ల పాటు మొక్క కూడా మొలవదని, చాలా మంది చనిపోతారని అశ్వత్థామను హెచ్చరించాడు. కానీ అవేవి అశ్వత్థామకు పట్టవు. అర్హత లేని వాడి చేతిలో అణుబాంబు పెట్టినట్లయింది. ప్రపంచాన్ని జయించాలన్న కోరికతో ఒకసారి అశ్వత్థామ ద్వారకకు వెళ్ళాడు. కృష్ణుడి చేతిలోని చక్రాన్ని తనకివ్వమని అడిగాడు. అందుకు బదులుగా తన వద్ద ఉన్న బ్రహ్మాస్త్రాన్ని ఇస్తానని చెప్పాడట. వాస్తవానికి కృష్ణుడి చేతిలోని సుదర్శన చక్రం చాలా శక్తివంతమైనది. చిన్నపాటి నుంచి భీకర ఆకృతి వరకు మారగలదు. శత్రువుని చీల్చి చెండాడగలదు. ఇంతకు నీకు చక్రాయుధం ఎందుకని అడిగిన శ్రీకృష్ణుడితో నాకు ప్రపంచాన్ని జయించాలన్న కోరిక ఉందని అశ్వత్థామ చెబుతాడట. నియంతృత్వ భావనతో ఉన్న అశ్వత్థామకు శ్రీకృష్ణుడు చిన్న పరీక్ష పెడతాడు. అదిగో సుదర్శన చక్రం తీసుకుని వెళ్ళమని చెబుతాడు.
కానీ దాన్ని ఒక్క అంగుళాన్ని కూడా అశ్వత్థామ కదిలించలేకపోతాడట. అహంకారం అణిగిపోయింది. అవమాన భారంతో వెనుదిరిగాడట. ఆనాటి నుంచి పాండవులతో పాటు శ్రీకృష్ణుడు అంటే కూడా అశ్వత్థామకు పడదట. ఆగ్రహం, అసూయ రెండూ పెరిగాయి. అందుకే కౌరవులను ఎంచుకున్నాడు. కురుక్షేత్రంలో వారి పక్షాన నిలబడి యుద్ధం చేశాడు. పుత్ర ప్రేమతో నారాయణ, ఆగ్నేయ అస్త్రాల వంటి భీకర అస్త్రాలను కూడా ద్రోణుడు కుమారుడు అశ్వత్థామకు నేర్పించాడు. నారాయణ అస్త్రాన్ని అర్జునుడిపై ప్రయోగించాడు. విష్ణు శక్తితో కూడిన నారాయణ అస్త్రం కాస్త పూలమాలగా మారి అర్జునుడి మెడను అలంకరించింది. ఆగ్నేయ అస్త్రాన్ని అర్జునుడు బ్రహ్మాస్త్రంతో పడగొట్టాడు. ఇక అక్కడితో అశ్వత్థామలోని అహంకారం, ధీరత్వం దిగిపోయింది. కురుక్షేత్ర యుద్ధంలో తండ్రి ద్రోణుడు, భీష్ముడు, మిత్రుడు కర్ణుని మరణం చూశాక అతనిలో ఆలోచన మొదలైంది. యుద్ధం చివరిలో దుర్యోధనుడికి నచ్చజెప్పాడు. పాండవుల మీద విజయం సాధ్యం కాదని వారించాడు. సంధి కుదుర్చుకోమని సలహా సైతమిచ్చాడు. కానీ దుర్యోధనుడు అందుకు అంగీకరించలేదు. యుద్ధం చివరి క్షణాల్లో అశ్వత్థామ అజ్ఞాతంలోకి వెళ్ళాడు. ఎవరికీ కనిపించలేదు. దుర్యోధనుడి తొడలను విరగ్గొట్టి భీముడు ప్రతిజ్ఞ తీర్చుకున్నాడు. ఆ సన్నివేశాన్ని దూరం నుంచి చూస్తున్న సామాన్యులతో పాటు అశ్వత్థామ కూడా చాటుగా చూస్తాడు. ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్న దుర్యోధనుడిని చూసిన అశ్వత్థామలో మళ్లీ ఉన్మాదం తొంగి చూసింది. పాండవులు అందరినీ చంపేస్తానని కొన ఊపిరితో ఉన్న దుర్యోధనుడికి మాటిస్తాడు. అశ్వత్థామలోని ఆవేశాన్ని చూసిన దుర్యోధనుడు కౌరవ సైన్యానికి చివరి సైన్యాధ్యక్షుడిని చేస్తాడు. మాటిచ్చాడే కానీ పాండవులను ఎలా తుదిముట్టించాలన్న ఆలోచన మాత్రం అశ్వత్థామకు రాలేదు. అదే సమయంలో ఓ చెట్టుపై నిద్రిస్తున్న పక్షులను గుడ్లగోబ తినడాన్ని గమనిస్తాడు. దీంతో అశ్వత్థామలో వికృత ఆలోచన వస్తుంది. దాన్ని పాటిస్తూ నేరుగా పాండవుల శిబిరంలోకి ప్రవేశించాడు. గాఢ నిద్రలో అందరూ ఉన్నారు, కానీ పాండవులు మాత్రం లేరు. ఇక్కడే అశ్వత్థామ నియంత్రణ కోల్పోయాడు. తనలోని కోపం హద్దులు దాటుతుంది. ఉన్మాదం ఆవగించింది. చేతిలోని ఖడ్గంతో క్రూరమైన చర్యకు పాల్పడ్డాడు. సౌప్తిక వధ చేపట్టాడు. అంటే నిద్రపోతున్న వారిని నిర్దాక్షిణ్యంగా చంపాడు. ఆవేశం చల్లారని అశ్వత్థామ అక్కడ ఉన్న గుర్రాలు, ఏనుగులను కూడా చంపేశాడు. పాండవ కుమారులైన ఐదుగురు ఉప పాండవులను సైతం నిద్రలోనే ఉండగా చంపేశాడు. ఆ రాత్రి మారణ హోమమే సృష్టించాడు. తాను చేసిన పనిని కొన ఊపిరితో ఉన్న దుర్యోధనుడికి చెప్పడంతో అతను మరణించాడు. చేసిన తప్పును తెలుసుకుని అశ్వత్థామ భయపడ్డాడు. అక్కడ నుంచి పారిపోయాడు. భాగీరథి తీరంలో సన్యాసిగా తిరిగాడు. దొంగలా దాక్కున్న అశ్వత్థామను పంచ పాండవులు గాలించి మరీ బంధించారు. ఇక అశ్వత్థామ దగ్గరున్నది కేవలం బ్రహ్మ శిరోనామకాస్త్రం ఒక్కటే. బ్రహ్మాస్త్రానికి 4 రెట్లైన అస్త్రం ఇది. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయోగించనని తండ్రి ద్రోణుడికి మాటిచ్చి మరీ నేర్చుకున్నాడు. పాండవుల వంశాకురం ఉత్తర గర్భంలో పెరుగుతుంది. బ్రహ్మాస్త్రంతో తుదముట్టించాలని చూస్తాడు. కానీ శ్రీకృష్ణుడు ఉత్తర గర్భాన్ని రక్షిస్తాడు. పరీక్షిత్తు జన్మిస్తాడు. గురువు పుత్రుడు కనుక తన బిడ్డలు మరణించిన ద్రౌపది అశ్వత్థామను క్షమించింది. వ్యాసుడు మాత్రం అందుకు ఒప్పుకోలేదు. నీ తలపై ఉన్న శిరోమణిని పాండవులకు ఇచ్చేయమంటారు. కర్ణుడికి కవచ కొండలాలు ఎలాగో అశ్వత్థామకు శిరోమణి అలాగా. దాన్ని ధరించిన వారికి ఆకలి ఉండదు, దాహం ఉండదు, విపరీతమైన శక్తి ఉంటుంది. దాన్ని ధరించి ఉన్నంత వరకు అశ్వత్థామకు ఎదురుండదు. అలాంటి మణిని ఇచ్చేస్తే అశ్వత్థామ బతికున్నా మరణించిన వాడితో సమానం. వ్యాసుడి ఆగ్రహానికి భయపడి మణిని పాండవులకిచ్చేశాడు. ఉత్తర గర్భంపై బ్రహ్మాస్త్రాన్ని ప్రదర్శించిన అశ్వత్థామను శ్రీకృష్ణుడు శపిస్తాడట. పసిపిల్లలను పాశవికంగా చంపినందుకు, గర్భిణీపై అస్త్రాన్ని ప్రయోగించినందుకు 3000 ఏళ్ల పాటు దుర్గంధంలో తిరగమని శపిస్తాడు. దీనికన్నా చచ్చిపోవడమే మేలనుకున్న అశ్వత్థామ శ్రీకృష్ణుడిని వేడుకుంటాడు. 3000 సంవత్సరాల తర్వాత నీవు మహర్షివి అవుతావు. వచ్చే అవతార పురుషుడికి సహకరించి చిరంజీవిగా వర్ధిల్లుతావని శ్రీకృష్ణుడు వరమిస్తాడు. శాపం తీరిన వెంటనే శిరస్సుపైకి శిరోమణి వస్తుందని చెబుతాడు. ఆ మణి ధరించి ఉన్నంత వరకు మరణముండదు. అందుకే పురాణ ఇతిహాసాల్లో తెలిపే సప్త చిరంజీవుల్లో అశ్వత్థామ ఒకరు. మహాభారత యుద్ధం జరిగిన సంవత్సరం 3138 BCE అంటారు. అక్కడ నుంచి 3000 ఏళ్ల పాటు దుర్గంధంలో అశ్వత్థామ బతుకుతాడు. ఆ తర్వాత ఎక్కడో తపస్సులో మునిగిపోయాడు. ఇంత చేసిన అశ్వత్థామకు శాపంతో పాటు వరం కూడా శ్రీకృష్ణుడు ఎందుకు ఇచ్చాడు అన్న సందేహం కలుగుతుంది. అశ్వత్థామ పరమవీరుడు. అతనిది శివాంశ. కలియుగంలో ధర్మం తప్పినప్పుడు కల్కి అవతారం వస్తుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. కలికి అవతరించే నాటికి సంబలా ప్రాంతంలో అశ్వత్థామ మహర్షిగా ఉంటాడు. విష్ణు అవతారాల్లో కలికి ఒకటైనప్పటికీ శివాంశ ఉంటేనే దుష్టులను సంహరించేందుకు వీలుంటుంది. అందుకే కల్కి అవతారం నాటికి అశ్వత్థామ అతన్ని చేరుకుంటాడు. కల్కి పురాణాల నేపథ్యంలో పరశురాము, అశ్వత్థామ ఇరువురి కలిసి కల్కికి అన్ని విద్యలు బోధిస్తారని చెబుతారు.
ఆ తర్వాత దుష్ట శిక్షణలో సహకరిస్తారని కల్కి పురాణం చెబుతోంది. కలియుగం మొదలైన 6000 ఏళ్లకు భూమి మీద అరాచకాలు పెరుగుతాయని, ప్రజలు దారుణమైన పరిస్థితుల్లో జీవిస్తుంటారని, ధర్మం పూర్తిగా తప్పుతుందని పురాణాలతో తెలుస్తోంది. ఆ సమయంలోనే కల్కి అంశలో వీరుడు జన్మిస్తాడని, భూమిని ఉద్ధరిస్తాడని చెబుతారు. మహాభారతం ప్రకారం శ్రీకృష్ణుడు చాలించిన అవతారం 3102 BCEలో కలియుగం మొదలైంది. 2898 నాటికి కలియుగం మొదలై 6000 సంవత్సరాలు పూర్తవుతాయి. అప్పటి పరిస్థితులు ఎలా ఉంటాయనేది అశ్వత్థామకు తెలుసు. అందుకే 2898 నాటికి అశ్వత్థామ తన తపస్సు నుంచి బయటకొస్తాడు. ఆనాడు తాను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా కల్కి అవతారానికి సహకరించి దుష్ట శిక్షణ చేస్తాడు. అందుకే కల్కి సినిమాలో అశ్వత్థామను అమితాబ్ రూపంలో చూపించారు. శివభక్తుడిగా శిరోమణితో చూపించారు. అశ్వత్థామ స్టోరీని విన్నారు కదా, ఇది అందరికీ తెలియజేయండి.